వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 26వ వచనం, ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము. కాబట్టి క్రియలు ఎంతో అవసరం. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ తండ్రి చిత్త ప్రకారం చేయువాడే, అంటే దేవుని యొక్క ఆజ్ఞను పాటించేవాడే పరలోకానికి వెళ్తాడని అర్థం. ఇక్కడ చూడండి, విశ్వాసము నాకుంది అని చెప్పినంత మాత్రాన క్రియలు గన మరి మంచి క్రియలు కాకపోతే అది ఖచ్చితంగా దేవుడు అంగీకరించనే అంగీకరించరు. అందుకే 14వ వచనం చూసినట్లయితే, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా? సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇవ్విక సమాధానముగా వెలుడి, చలి కాచుకునుడి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒట్టిగా ఉండి మృతమైనదగును. అలాగే 20వ వచనం, వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి 24వ వచనం చూసినట్లయితే, మనుషుడి విశ్వాస మూలమును మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మిషనరీలు భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలకు వెళ్ళి విద్య, వైద్యము, వసతి, అలాగనే ఆహారము, వస్త్రము ఇచ్చి ప్రేమ, క్రీస్తు ప్రేమను వారు ధరించుకొని ఆ ప్రేమను ప్రపంచ నలుమూలలా పంచి యేసు ప్రభుని పరిచయం చేయడం జరిగింది. కాబట్టి క్రియారూపకంగా మొదటి శతాబ్దంలో స్థిర చర ఆస్తులు అమ్మి క్రీస్తు ప్రేమను అనేక మందికి పంచి సువార్తను అందించి యేసు ప్రభు యొక్క రాజ్య వారసులుగా చేసి ఉన్నారు. కాబట్టి క్రియలు ఎంతో అవసరము. మన యొక్క ప్రవర్తన, మన యొక్క భక్తి జీవితము, మనము చేసే హెల్పింగ్ ఆ యొక్క మరి అనేక రకాలుగా అనేక మందికి మనము వారికి సహాయం చేయటం ద్వారా వారికి క్రీస్తుని పరిచయం చేయడం జరుగుతుంది. కొంచెం వారికి సహాయం చేసి క్రీస్తు ప్రేమను వారికి పంచి యేసు ప్రభు వారి గురించి చెప్తే ఖచ్చితంగా వారు ఆలకిస్తారని తెలియజేస్తూ ఈ యొక్క వాక్యము ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.